హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము అదేంటి గెనసగడ్డ అంటారండి ఇక్కడ రాయలసీమలో, కానీ అది స్వీట్ పొటాటో అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో దీంతో ఈరోజు మనం ఫేషియల్ చేస్తున్నాం అనమాట. నేను ఆల్రెడీ చేశానండి, బాగా రిజల్ట్ వచ్చింది, అందుకే అని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను. నేను ఏది చేసినా ఫస్ట్ నా పైన చేసుకొని తర్వాత నాకు సక్సెస్ అయితేనే చెప్తాను. ఇదేం లేదండి, ఫస్ట్ కొంచెం తేనె తీసుకోవాలి ఒక స్పూను, కొంచెం రా మిల్క్ అంటే పచ్చి పాలు తీసుకోవాలి, కొంచెం కాఫీ పౌడర్, ఒక క్యాప్సుల్ ఉంటుంది కదండి అది ఈ విటమిన్ అని చెప్పేసి ఒకటి వస్తుంది అనమాట, దాది ఒక కొంచెం వేసుకుందాము. ఇప్పుడు నేను ఉడకబెట్టిన ఆల్రెడీ చిలగడ దుంప, అదే స్వీట్ పొటాటో ఉంటుంది కదా, అది వచ్చేసి మనం బాగా ఉడకబెట్టింది కొంచెం స్మాష్ చేసుకోవాలి దాంట్లోనే, అదంతా అదంతా కలిపి ఒక పేస్ట్ లాగా వస్తుంది. దాంట్లోనే నేను బియ్యపిండి వేసానండి, కొంచెం వేసానంటే అంటే టూ రెండు చిటికెళ్ళు వేసాను అనుకోండి. అది వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇప్పుడు అప్వర్డ్ డైరెక్షన్లో పూసుకుంటూ పోవాలండి, పూసుకుంటూ పోవాలి. అదో నేను చూపిస్తున్నాను కదండి, ఇక్కడ నేను ఫార్వర్డ్ డైరెక్షన్లో పెట్టాను కాబట్టి మీరు స్లోగా చేసుకోండి. ఇది వచ్చేసి మనం కింద నుంచి పైకి అప్వర్డ్ డైరెక్షన్లో చేసుకోవాలి. అట్లా చిన్నకి లిప్స్కి, ఇదేంటంటే మన లిప్స్కి వచ్చేసి పిగ్మెంటేషన్ చాలామందికి ఉంటుంది కదండి, ఇది దీని ఇది ఈ చిలకడ దుంప, ఇది స్వీట్ పొటాటో ఉంటుంది కదా, దీనివల్ల మనకేమవుతుందంటే ఈ లిప్స్ మీద పిగ్మెంటేషన్ అనేది చాలా వరకు తగ్గిస్తుందండి. చాలా వరకు ఈ స్వీట్ పొటాటో తినేవాళ్ళు చాలా కొంచెము మా శరీరం అంటే స్కిన్కి బాగా మంచిది, తింటే స్కిన్కి మంచిది అని చెప్తారు కదా చాలామంది. సో కానీ థైరాయిడ్ ఉండే వాళ్ళు తినకూడదేమో నాకు తెలిసి, తినొచ్చో తెల తెలీదు, కానీ ఇదైతే ఫేస్కి చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేయకుండా మాత్రం ఏమీ చెప్పొద్దండి ప్లీజ్. ఆల్రెడీ ట్రై చేస్తే మనకి తెలుస్తుంది అన్నమాట. తర్వాత నేనేం చేశానంటే అది పూసుకున్న ఆరిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను ఫేస్ వాష్ చేసుకున్నానండి. చూసారు కదా నా ఫేస్ ఇట్లా ఉందండి. అంటే మనకి అన్నిటికంటే ఫస్ట్ ఏం రిజల్ట్ వచ్చిందంటే దీంతో స్కిన్ అనేది సాఫ్ట్గా వచ్చిందనమాట. అదే మెయిన్, మనకి స్కిన్ సాఫ్ట్గా ఉండాలి, మనం గరుగ్గా ఉండకూడదు కదా. అందుకే ఈ పింపుల్స్ కొన్ని కొన్ని చిన్న చిన్నగా ఉంటాయి కదండి, అవైతే మాయమైపోతాయి అనమాట మనకి. నాకైతే ఎక్కువ ఉండేవి, ఇప్పుడు లేవులేండి. ఇది మనకి మంచిగా రిజల్ట్ వస్తుంది అనమాట ఈ చిలకడ దుంప స్వీట్ పొటాటో అనేది. ఈ లిప్స్ పైన నేను రుద్దాను కదండి, చూడు లిప్స్ కూడా ట్యాన్ ఉండింది ఫస్ట్, కొంచెం తగ్గిందనమాట లిప్స్ పైన. నాకు లిప్స్ పైన బాగా ఇది వర్క్ అయింది, ఫేస్ కూడా బాగానే సాఫ్ట్ అయింది. వైట్ కంటే కూడా నాకు వైట్ కంటే ముందు సాఫ్ట్ అయింది. వైట్ నాకేమంత అనిపించలే, కానీ సాఫ్ట్ అయింది.